నీ జీవితము గుండా యేసు వెళ్తే నీకు కలిగేటువంటి ఆశీర్వాదాలు ఏమిటి? ఈ లూకా సువార్త 17వ అధ్యాయము భాగము, ఆయన యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు సమరయ గలిలయ మధ్యగా వెళ్ళుచుండెను అని లేఖన భాగము మనకు జ్ఞాపకం చేస్తుంది. ఎవ్వరూ ఇష్టపడని ప్రదేశాల గుండా యేసు వెళ్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరూ ఇష్టపడని ప్రాంతాలు ఏంటి? పరిశుద్ధ గ్రంథములో ఒక ప్రాంతాన్ని గురించి స్పెసిఫిక్ గా మనకు 11వ వచనము జ్ఞాపకం చేస్తుంది. ఆ ప్రాంతము పేరేంటంటే సమరయ అనే ప్రాంతముగా మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. పాత నిబంధన చరిత్రను బట్టి ఆ కాలంలోనంట యూదులకును సమరయులకు ఎప్పుడు కూడా అంతగా పడేది కాదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎంతగా అంటే ఒకరిని ఒకరు ద్వేషించుకునే అంతగా వారి ఇద్దరికి ఎప్పుడు పడేది కాదు. ఇప్పుడు ఎవరు వెళ్తున్నారు సమరయ ప్రాంతము గుండా? యేసు ప్రభు వారు వెళ్తున్నారు. అంటే పాత నిబంధన చరిత్ర చెబుతున్నటువంటి సత్యము ఆనాటి యూదులకు సమరయులకు పడదు. యూదుడైనటువంటి యేసుక్రీస్తు సమరయ ప్రాంతము గుండా ప్రయాణం వెళ్ళటానికి సిద్ధపడుతుంటున్నారు. ఎవ్వరు ఇష్టపడని ప్రాంతాల గుండా యేసు ప్రయాణం అవటానికి సిద్ధపడుతున్నట్లుగా మనం చూస్తుంటున్నాం.